Shri గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. బుధ దశలో కుజభుక్తి జరుగుతున్నప్పుడు కలిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా బుధ దశలో కుజభుక్తి పదకొండు నెలల ఇరవై ఏడు రోజుల పాటు ఉన్నప్పుడు మనకి ఎలాంటి సమస్యలు వస్తాయంటే మనోవ్యాధి, మానసికమైనటువంటి ఒత్తిడికి లోనవుతాము. అలాగే జాండీస్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. తల భారం భారంగా అనిపిస్తుంది. విపరీతమైనటువంటి ఒక తలనొప్పి, భారంగా అనిపించేటటువంటి, బరువుగా అనిపించేటటువంటి అవకాశం ఉంది తలలో. అలాగే డబ్బు ఇచ్చి పుచ్చుకునే వ్యవహారాల్లో మోసం జరిగేటటువంటి అవకాశం ఉంది ఈ సమయంలో. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇలా మోసపోతున్నాము అంటే కారణం, ఒకసారి మోసపోయిన వాడు మళ్ళీ పదకొండు నెలల్లో ఇంకేదైనా పని చేసి రెండోసారి కూడా మోసపోయేటటువంటి అవకాశం ఉంది. కనుక ఒకసారి మోసం జరిగిన వాడికి రెండోసారి మోసపోవద్దంటే మీరు దానికి పరిహారం, చక్కటి పరిహారాలు చేసుకోవాలి. మరి ఇంకోటి ఏంటంటే మనము శత్రువు చేత బా బాధింపబడేటటువంటి అవకాశం కూడా ఉంది. మనకు ఎవరో ఒకరు శత్రువులు అయిపోయి వాళ్ళ చేత మనం మోసపోవడమే కాకుండా బాధలు కూడా అనుభవించేటటువంటి సమయం అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఇలాంటి సమయంలో ఒక చిన్న పరిహారాన్ని వ్యక్తిగతంగా కూడా చేసుకునే అవకాశం ఉంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నిమ్మకాయల యొక్క మాలను ధరింపు చేసినట్లయితే, స్వామివారికి అర్చన చేయించుకొని స్వామివారికి ఇచ్చేసినట్లయితే మీకు తప్పకుండా కొంచెం రిలీఫ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అది ఇరవై ఏడు ఇరవై ఏడు మాలలు కానీ, ఇరవై ఏడు నిమ్మకాయల మాల కానీ, యాభై నాలుగుతో కూడినటువంటిది కానీ, లేదా పెద్ద విగ్రహం అయితే నూట ఎనిమిది నిమ్మకాయలతో కూడినటువంటి మాలను మీరు వేసినట్లయితే మీకు చక్కటి శుభఫలితాలు వస్తాయి. లేదు మీకు అవకాశం లేదంటే చక్కటి అనుకూలమైనటువంటి పగడాన్ని కూడా ధరించినట్లయితే చక్కటి శుభఫలితాలు వస్తాయి. అనుకూలమైన పగడం అంటే మ్యాచింగ్ స్టోన్ ధరించినట్లయితే చక్కటి శుభఫలితాలు కూడా వస్తాయి. శుభం భూయాత్.